నమస్తే అండి.
సార్, అమరావతి రాజధాని రైతుల పోరాటం గురించి మీ పార్టీ తీసుకుంటున్న వైఖరి ఏంటి?
రాజధాని ఫస్ట్ పూలింగ్ తీసుకొని 11 సంవత్సరాలు అయింది. ఫస్ట్ వాళ్ళ ఫ్లాట్లు డెవలప్మెంట్ చేసి ఇవ్వాలి. అయితే అవి అట్లా ఆపేసి మళ్ళా ఇప్పుడు సెకండ్ పూలింగ్ అంటా ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం మారంగానే ఇక్కడ 7 కోట్లు 6 కోట్లు అయింది పొలాలు. అంటే అవి రేటు పెరగకూడదు ఈ ఏరియాలో. ఫస్ట్ 2014 నుంచి కూడా జరుగుతుంది అదే. ఇక్కడ వాళ్ళకి రేట్లు రాకూడదని చెప్పి వాటిని పడేయటం కోసం ఏదో గేమ్ ఆడుతూ ఉన్నారు. 2014లో యూనివర్సిటీ రాజధాని అన్నారు. తర్వాత ఎన్టీఆర్ పుట్టిన జిల్లా కృష్ణా జిల్లా నూజివీడు అన్నారు. తర్వాత తుళ్ళూరు రాజధాని అని చెప్పి ఫస్ట్ వాళ్ళు 5 లక్షలు 10 లక్షలు కొనుక్కొని తలా 25 సెంటు రిజిస్ట్రేషన్ చేయించుకొని 25 సెంటు కూడా ఎకరం కౌలని ఇవన్నీ చాలా గేమ్ ఆడారు. తుళ్ళూరు రాజధాని కూడా మళ్ళీ పూలింగ్ అక్కడ కూడా రేట్లు పెరుగుతుంటే పెరగనీయకుండా మళ్ళీ పూలింగ్ అని చెప్పి ఆయన తీసుకున్న విలేజ్ 29 విలేజెస్లోనే రేట్లు పెరగాలి, చుట్టుపక్కల మొత్తం ప్లాట్లు పడేయటం 2014-15 అలా చేశారు. ఎందుకంటే దీని గురించి దీని చెప్పండి.
ఇప్పుడు ఒకటి సార్, ఒకటి కోటేశ్వర గారు, మీరు చెబుతున్నట్లు రైతులకు ఎకరం భూమికి కోటి రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు కదా, ఈ డిమాండ్ వెనక మీ ఆలోచన ఏంటి?
అవును, ఎకరానికి కోటి రూపాయలు. అందుకనే అంటే ఇదే ఇవన్నీ ఇబ్బందులు గతంలో పడి ఉండాలని చెప్తుంది. గతంలో ఈ విధంగా ఇబ్బందులు పడి ఉన్నారు కాబట్టి 11 ఏళ్ళు అయింది డెవలప్మెంట్ చేసి ఇవాళ రేట్లు పెరగనీయటం లేదు. కావాలనే ఈ ప్రాంతాన్ని అణిచివేస్తున్నారు. రాజధాని పెట్టారు కానీ వాళ్ళకి ఏ పార్టీ అయినా సరే, ఏ పార్టీ వాళ్ళైనా అన్ని పార్టీలు కూడా ఇక్కడ స్వార్థమే చూపిస్తున్నారు. కావాలంటే నేను ఎప్పుడైనా మాట్లాడగలను ఇలాగే. రేట్లు రానికూడదు, ఇక్కడ రైతుల్ని అణిచివేయాలి, ఇక్కడ ప్రజల్ని అణిచివేయాలనే ఆలోచన తప్పితే డెవలప్ చేసి మనం తీసుకున్నాం పొలం, భూమిని తీసుకున్నప్పుడు వాళ్ళని డెవలప్ చేసి ఇచ్చి వాళ్ళని అభివృద్ధి చేద్దామనే ఆలోచన కలగట్లా. గవర్నమెంట్ మనం మారంగానే రేట్లు వచ్చినాయి వెంటనే inner ring road, outer ring road survey నెంబర్లు వదిలారు. వదిలినప్పుడు అట్లా రైతుల ఖాతాలో డబ్బులు వేసేసి భూసేకరణ చేసి రోడ్లు వేయండి, రాజధాని అంతవరకు డెవలప్ చేయండి. అట్లా కాకుండా మళ్ళీ సెకండ్ పూలింగ్ 44,000 ఎకరాలు అన్నారు. మరి ఇంకా ప్రైవేట్ రైతులు ఎంత ఉంటే గవర్నమెంట్ 30,000 ఎకరం ఉంటాయి, ఎప్పుడు డెవలప్ చేస్తారు? మళ్ళీ ఈసారి గెలిచిన తర్వాత రాజుపాలెం దా తీసుకుంటామంటారు. ఇట్లా పద్దాక పూలింగ్ అని తీసుకుంటే ఈ రైతులకి రేట్లు ఎలా పెరుగుతాయి? 30,000 గజం ఇలా 3,000 అడిగేవాళ్ళు లేడు, మరి లాసే కదా. అందుకని చెప్పిందంటే సరే వాళ్ళు ఎటు రియల్ ఎస్టేట్ చేసుకోదలిచారు, విదేశీ కంపెనీలకి అమ్ముకోదలిచారు కాబట్టి వాళ్ళు ఎకరం 20 కోట్లు అమ్ముకొని 30 కోట్లు అమ్ముకొని 1 లక్ష ఎకరాలు తీసుకొని 20 లక్షలు 30 లక్షలు కోట్లు సంపాదించుకొని అది వేరే విషయం. రైతులకు అనేది ఎకరానికి 1 కోటి రూపాయలు ఇచ్చి 1250 గజం ఇస్తే కొంతలో కొంత న్యాయం జరిగిద్ది. ఇప్పుడు ఈ ఇబ్బందులు పడకుండా వాళ్ళ పిల్లల చదువులు కానీ, లేకపోతే ఏదైనా మ్యారేజ్లు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కానీ, ఈ కొంచెం హాస్పిటల్లో ఏదైనా వైద్య నిమిత్తాలు ఇంక ఇవన్నీ చూసుకోవడానికి ఉంటాయి. ఆ తర్వాత రైతు కూలీలకు కూడా నెలకు 10,000 రూపాయలు ఇచ్చినట్లయితే ఈ ప్రాంతంలో రాజధాని వచ్చింది కాబట్టి ఖర్చులు పెరిగిపోయినాయి, వాళ్ళు కూడా ఇబ్బంది లేకుండా పని ఒక పూట దొరికినా దొరకపోయినా ఇబ్బందులు లేకుండా వాళ్ళకి జరగాలి, బాగుండాలని కోరుకుంటూ నేను ఈ దీక్ష చేయటం జరుగుతుందండి. ఈ రిలే నిరసన దీక్ష.
ఒకటి సరే కోటేశ్వర గారు, ఒక విషయం అడుగుతున్నాను.
చెప్పండి.
ప్రభుత్వం ఒకసారి నిర్ణయం తీసుకుంది, ఇన్ని గజాల స్థలం ఇవ్వాలి అని ఒక నిర్ణయం తీసుకొని భూసేకరణ చేపట్టింది. అయితే ఈ మధ్యలో 5 సంవత్సరాల గ్యాప్ వచ్చింది, ప్లాట్ల డెవలప్మెంట్, రాజధాని ఆగిపోవడం ఇవన్నీ మీకు తెలుసు. అన్నీ మీకు తెలిసినప్పటికీ 1200 గజాల స్థలం ఇవ్వాలని కూడా అంటున్నారు.
అవునవును,
ఇది ప్రభుత్వం అమలు చేయగలిగే ప్రతిపాదన, అది సాధ్యం అవుతుందా?
సాధ్యం అవుతుంది ఇదే తరహాలో.
ఎలా?
సాధ్యమేనండి. ఎకరానికి కోటి రూపాయలు 1250 గజాలు ఇవ్వడం పెద్ద సమస్య ఏం కాదు. ఎందుకంటే ఇప్పుడు ఎకరానికి అర ఎకరం గవర్నమెంట్ ల్యాండ్ ఉంటుంది, 25 సెంటు రైతుకి ఇస్తున్నాడు, 25 సెంటు రోడ్లకి వెళ్ళినా కూడా ఎకరం ఎకరంగానే ఉంటుంది. వాళ్ళు 10 కోట్లు అమ్ముకొని 20 కోట్లు అమ్ముకొని ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజం ఇవ్వడం పెద్ద సమస్య ఏం కాదు. సరే, సింపుల్. ప్రైవేట్ సంస్థలకు అప్పచెబితే వందల వేల సంస్థలు వస్తాయి, మేము తీసుకుని అప్పచెబుతామని చెప్పి. అది ఎందుకు చేయకూడదు? ఈజీ ప్రాసెసే కదా.
ఇప్పుడు రైతులు నేరుగా ప్రైవేట్ సంస్థలకు అప్పగించడానికి అవకాశం లేదా?
అప్పచెప్పడానికి ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలకి ప్రైవేటుగా తీసుకునే వాళ్ళకి వీళ్ళు చేయనీరు కదా, ప్రభుత్వం చేయనీరు కదా. ప్రైవేట్ వాళ్ళని అనుసంధానం ఉండాల్సిందే. ప్రభుత్వం ప్రైవేట్ వాళ్ళ అనుసంధానం ఉంటేనే అది సాధ్యపడిద్ది. అట్లా కాకుండా ఇప్పుడు private inner ring road outer ring road తీసి వదిలేశారనుకోండి, ఎక్కడ దాకా ఎందుకు? మన చిన్న కాకాని దగ్గర నుంచి మన ఇక్కడ వైకుంఠపురం ఉంది కదా, అక్కడ దాకా ఒక ఇన్నర్ రింగ్ రోడ్, ఒక 10 కిలోమీటర్ల ఇన్నర్ రింగ్ రోడ్ తీసి చూడమానండి ఎలా ఉంటుందో. పక్కన 100 కోట్లు అమ్మిద్ది, వాళ్ళు పక్కన వెళ్ళి 20 కోట్లు కొనుక్కుంటారు, వాళ్ళు అక్కడి నుంచి అవతల వెళ్ళి కోటి రూపాయలు కొనుక్కుంటారు. శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా మన రాష్ట్రంలో ఎక్కడ కోటి రూపాయలు తక్కువ ఉండదు. ప్లస్ సంవత్సరానికి ఓ 30-35 వేల కోట్ల రెవెన్యూ ఆదాయం వస్తుంది. ఈ 4-5 సంవత్సరాల్లో కనీసం 1.5 నుంచి 2 లక్షల కోట్ల ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ వదిలేసి ఏదో సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చి నేనే ఎంత ఆలోచించి చేస్తా ఉంటే 40 సంవత్సరాల అనుభవం ఉండ సీఎం గారు కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కానీ ఇంతమంది ఉండి కూడా ఎందుకని చేయలేకపోతున్నారండి? ఇప్పుడు ఎందుకంటే నేను చెప్పేది ఒకసారి అర్థం చేసుకోండి. ఈ చిన్న లాజిక్ చేయటం పెద్ద సమస్య ఏం కాదు. నేను అందుకే అంది ఏమంటే అవసరమైతే నేను సలహా ఇవ్వటానికైనా ఉంటాను, మీకు కావాలంటే నేను చేస్తాను. ఎందుకంటే ప్రభుత్వం, ఎందుకంటే అభివృద్ధికి ఎప్పుడు నేను వ్యతిరేకం కాదు, అభివృద్ధి అవ్వాలి.
ఇప్పుడు ఒకటి కోటేశ్వర గారు, రాజధాని రైతులు భూములు ఇచ్చి 10 ఏళ్ళు దాటుతున్నా ఇంకా న్యాయం జరగలేదని భావిస్తున్నారా?
చెప్పండి చెప్పండి. అవును
మీ అభిప్రాయం ఏంటి?
అవును, వాస్తవమే కదా, న్యాయం జరగలేదు. ఎందుకంటే వాళ్ళు కూడా ఒక సంవత్సరంలో డెవలప్మెంట్ చేసిస్తారని చెప్పి ఇచ్చారు, కానీ ఇన్ని సంవత్సరాలు పట్టిద్దంటే ఇచ్చేవాళ్లే కాదు.
ఖచ్చితంగా ఇచ్చేవాళ్ళు కాదండి.
మరి గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రాజధాని రైతులు రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ఆందోళన చేపట్టారు. కొత్త ప్రభుత్వం వస్తే మా భూములు మాకు వస్తాయి, న్యాయం జరుగుతుందని భావించి పెద్ద ఎత్తున సమీకరణ చేసి రాష్ట్ర వ్యాప్తంగా చేశారు. మరి ప్రభుత్వం వచ్చింది, రైతులు దిశగా ఏమైనా న్యాయం జరిగే ఆలోచన ప్రభుత్వం చేయట్లేదు.
నాకు తెలిసినంత వరకు అయితే వాళ్ళిద్దరిలో పెద్ద డిఫరెన్స్ ఉండదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇది మన ప్రాంతం కాదు కదా, మన రాయలసీమ నాయకులు అని ఈ ప్రాంతాన్ని చిన్న చూపు చూస్తున్నారు. ఆయన 3 రాజధానులు అన్నాడు, కానీ ఆయన ఈ రాజధానిలో బాబు గారు ఫస్ట్ 5 ఏళ్లలో ఒక 100 అడుగుల రోడ్డు రాజధానిలో ఒకటేలా, కానీ ఆయన చిన్న కాకాడ నుంచి మన గన్నవరం ఎయిర్పోర్ట్ వరకు కృష్ణానది మీద ఫ్లైఓవర్ వేసి కూడా రోడ్డు వేసాడు. మరి అభివృద్ధి అది అయినట్టేగా అక్కడ. కాకపోతే 3 రాజధానులు ఎందుకన్నాడంటే ఆయన ఆలోచన ఆయనది, ఆ ఆలోచన కూడా మరి ఈ బాబు గారే కల్పించాడు అని నేను అనుకుంటున్నా. ఏదో నా సొంత ఆలోచన అయితే వాస్తవంగా. ఎందుకంటే అభివృద్ధి కాకూడదు ఇక్కడ, కానీ అట్టనే అసలు చేయకుండా ఉండకూడదు, ఏదో ఒకటి కొంచెం చేసి చేసినట్టుగా చూసి చూడనట్టుగా చేస్తూ ఉన్నారు. అందుకని ఇప్పుడు సెకండ్ పూలింగ్ వ్యవహారం కూడా అదే. ఇప్పుడు సెకండ్ పూలింగ్ అంటారు, నెక్స్ట్ గెలిచినా మళ్ళీ థర్డ్ పూలింగ్ అంటారు, లేదా ఒకవేళ ఆయన గెలిచినా మళ్ళీ 3 రాజధాని అంటారు.
అదే
పరిస్థితి ఏం చెప్పండి? అందుకని ఏంటంటే ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు వెంటనే పరిష్కారం చేయాలి. 2020లో ఫస్ట్ కరోనా టైంలో మన విశాఖలో ఫార్మా కంపెనీ పేలిందండి. మోడీ గారికి ఫోన్ చేశారు, ప్రత్యేక ఫ్లైట్ వేయించుకున్నాడు. అది మన జగన్ గారు భారతి గారిది ఏదో మన విజయసాయి రెడ్డి గారు వాళ్ళు అని చెప్పి తెలిసి మళ్ళీ వెంటనే ఆగిపోయాడు. అంటే వీళ్ళు సొంత రాజకీయ స్వలాభ్యం కోసం అయితే మోడీ గారి దగ్గరికి వెళ్తారు, మాట్లాడుకుంటారు. అదే ఇది 3 రాజధానులు అన్నారని అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి కూర్చుంటే ఒకరోజు 5 నిమిషాల పరిష్కారం అయిపోయేదానికి ఫస్ట్ రాజధాని రైతుల్ని 5 సంవత్సరాలు నడి రోడ్డు మీద నిలబడ్డారు. కనీసం నేను 11 రోజులకే కళ్ళు మంటలు వచ్చి కళ్ళజోడు పెట్టా. అలాంటిది 5 సంవత్సరాలు పాపం వాళ్ళు నడి రోడ్డు మీద ఉండి ఈ రకంగా దీక్షలు చేశారంటే వాళ్ళ ఉసురు ఊరకే ఉండిద్దండి. అంటే నేను ఏ ఉద్దేశం కదా, నాకు ఏ గవర్నమెంట్ అయినా ఏ నాయకుడైనా ఏ పార్టీ అయినా వ్యతిరేకం కాదు, నేను ప్రజలకు అనుకూలం.
ఓకే సార్, మీరు చెప్తున్నారు బాగానే ఉంది. రైతుల పోరాటాన్ని మీరు రాజకీయంగా ఎలా తీసుకున్నారు? ఇది ఎన్నికల అజెండాలో భాగమా లేక మీకేమైనా ప్రత్యేక ఎజెండా ఉందా?
నా అజెండా రైతులకి, రైతు కూలీలకి, ఈ ప్రాంత ప్రజలకి న్యాయం జరగాలనేదే అజెండా, అదేనండి, రెండోదేం లేదు. అది
మీరు ఈ అంశం మీద రాష్ట్ర ప్రభుత్వం తీర్పు మీరు ఎలా చూస్తున్నారు?
రాష్ట్ర ప్రభుత్వం ఈ అంశం మీద ఏదైనా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు అనే ఉంది నాకు.
ఏదైనా సరే సమస్య పరిష్కారం అవ్వాలంటే రోడ్డు ఎక్కందే పరిష్కారం అవ్వదు. ఈ ప్రాంత ప్రజలు ఏంటంటే అమాయకులు, ఇంట్లోంచి బయటికి రారు. మనం ఫస్ట్ పూలింగ్ తీసుకున్నా, ఈ ప్రాంతంలో పార్టీని లాక్కున్నా, ముఖ్యమంత్రి పదవి లాక్కున్నా మాట్లాడలేదు కాబట్టి మనం పార్టీ ముద్రేసి ఇంకా ఏ కొన్ని ముద్రలు వేసుకొని లాగేసుకున్నాం కాబట్టి ఫస్ట్ పూలింగ్ తీసుకున్నా కూడా ఏం మాట్లాడలేదు. మనం రాజకీయ స్వలాభ్యం కోసం రాజధాని రైతుని తీసుకొని రాష్ట్రం తిన్నా ఏం మాట్లాడలేదు. ఇట్టాగే సెకండ్ పూలింగ్ తీసుకున్నా రేపు మళ్ళీ పొరపాటు మనమే గెలిచి థర్డ్ పూలింగ్ రాజుపాలెం తీసుకున్నా కూడా ఈ రైతులు ఏం మాట్లాడరు, నేనే అమ్ముకోవాలి, వీళ్ళు ఎవరు అమ్ముకోకూడదనే ఆలోచన ఒక స్వార్థపు రాజకీయం కోసం తప్పితే, సొంత స్వలాభ్యం కోసం తప్పితే ఇక్కడ ప్రజలకు మంచి చేద్దామనే ఆలోచన ఎక్కడ ఆవగింజంత కూడా కనపడతలేదండి.
ఇప్పుడు రైతులకు కోటేశ్వర గారు, రైతులకు భూమి తిరిగి ఇవ్వటం సాధ్యమవుతుందా లేదా నష్టపరిహారం దిశగా పోవాలనుకుంటున్నారా?
నష్టపరిహారం ఇప్పుడు అంటే ఫస్ట్ పూలింగ్ ఇచ్చారు కాబట్టి ఇంకా వాటికి ఏం చేయడానికి లేదండి. ఫస్ట్ పూలింగ్ ఏం చేయడానికి లేదు, యథామానం డెవలప్ చేసి తొందరగా అర్జెంటుగా అప్పచెప్పాలి వాళ్ళకి. రెండో పూలింగ్కి మాత్రం ఖచ్చితంగా ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజాలు ఇవ్వాల్సిందే. ఏ ఊళ్ళో అయితే పూలింగ్ తీసుకుంటున్నారో ఆ ఊళ్ళో రైతు కూలీలకు కూడా నెలకు 10,000 రూపాయలు ఆర్థిక సాయం ఇచ్చి ఆదుకోవాలి.
ఇప్పుడు కోటేశ్వర గారు, మీరు ఒక పార్టీ పెట్టారు, ప్రధానాధికార పార్టీ వైసీపీ, ఇతర రాజకీయ పార్టీలు విభేదాల వల్ల మీరు పార్టీ పెట్టారా?
అవును, ఏఆర్ఎస్ పార్టీ, జంజన కోటేశ్వరరావు, జేకేఆర్.
వారితో చర్చలు జరుపుతున్నారు.
చెప్పండి.
నేను వినిపిస్తుందా మీకు?
అడగండి, వాయిస్ మిస్ అయింది సార్.
ప్రధాన అధికార పార్టీ అధికారంలో ఉంది, వైసీపీ పార్టీ ప్రతిపక్ష పార్టీ హోదా లేకపోయినట్టు ప్రతిపక్షం అదే.
అవును అవును.
వైఎస్ఆర్సీపీ ఇతర రాజకీయ పార్టీలతో మీకు ఏమైనా విభేదాలు ఉన్నాయా? ఆ విభేదాల వల్ల మీరు పార్టీ పెట్టారా, లేకపోతే వారితో ఏదైనా చర్చలు జరుపుతున్నారు ఈ అంశంపై?
మాకా నేను సొంతంగా ప్రజలకి ఏదో చేయాలి అనే ఆలోచనతో పార్టీ పెట్టాము. సొంత అజెండాతోనే ముందుకెళ్తున్నాము. కష్టపడటం అనేది మన హక్కు, ప్రజల కోసం పోరాటం అనేది మన హక్కు. అంతేగాని ఎవరో చెప్తే ఏదో చేద్దామంటే ఎంతవరకు ముందుకెళ్ళగలుగుతామండి? ఒక ఎవరో చెప్పిన ఒక 10 సలహాలు చెప్తే ఆ 10 కాకుండా 11వ సలహా అడిగితే దానికి సమాధానం చెప్పలేము. 11వది కాదు 100వ సలహా అడిగినా కూడా చెప్పగలుగుతాం సమాధానం. అదే కదా సొంతంగా పార్టీ పెట్టగలగటం అంటే.
ఇప్పుడు అమరావతి రైతుల పోరాటానికి మద్దతు ఇవ్వటం టీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి ఉంటుందా, లేదా కొత్తగా పార్టీ పెట్టిన తర్వాత నుంచి ఈ పోరాటంలో ఉందా?
అవును,
ఈ పోరాటంలో మీ పార్టీ పాత్ర ఎంతవరకు ఉంటుంది?
ఈ పార్టీ పెట్టిందే ప్రజల కోసం. ఎందుకంటే ప్రతి కుటుంబం 10 కోట్ల ఆస్తి పనులు ఎలా చేయాలనే ఆలోచన నా దగ్గర ఉంది. నేను మేనిఫెస్టోలో కూడా అది చెప్పాను, గతంలో విలేకరుల సమావేశాలు కూడా అయ్యే చెప్పాను. నేను పార్టీ పోరాడేది వేరు, ఈ రైతుల కోసం పోరాడేది వేరు. ఇది పార్టీలకు అతీతంగా పోరాడుతున్నాం, రైతులు, రైతు కూలీల కోసం, ఈ ప్రాంత ప్రజల కోసం.
అంటే కోటేశ్వర గారు, నేను చెప్పింది మీకు అర్థమైందా?
చెప్పండి.
స్పష్టంగా చెప్తున్నాను.
చెప్పండి.
మీరు మొట్టమొదటిగా నుంచి వ్యక్తిగతంగా కానీ మీరు పార్టీ స్థాపించిన మొట్టమొదటి నుంచి ఏ పార్టీ అధికారంలో రైతులతో పక్షాన పోరాడుతున్నారా, లేకపోతే ఈ పార్టీ పెట్టిన తర్వాత నుంచి పోరాటం ప్రారంభం?
లేదండి, ఎప్పుడైనా పార్టీ తరఫునే. నేను గతంలో కూడా వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 3 రాజధానులు అన్నప్పుడు కూడా నేను కొన్ని విరాళాలు ఇచ్చాము, మద్దతు తెలిపాము. ఎందుకంటే మన ప్రాంతంలో రాజధాని వచ్చింది, అభివృద్ధి అవ్వాలి అంటే ఈ ప్రాంతమే అభివృద్ధి అవ్వాలని కదా, అన్ని ప్రాంతాలు అభివృద్ధి అవ్వాలి, దానికి కాదంటలే. కాకపోతే ఆల్రెడీ ఇచ్చి రాజధాని పెట్టేసి పూలింగ్ తీసుకున్నారు కనుక అన్యాయం జరగకుండా న్యాయం జరగాలి తొందరగా అని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఒకటి, రైతులకు ఇచ్చిన భూములు అభివృద్ధి అయిపోవటం వల్ల వారికి నష్టం కలిగిందని మీరు చెబుతున్నారు. దీన్ని పరిష్కరించడానికి మీరు సూచించే మార్గం ఏంటి? ప్రభుత్వానికి కానీ, ప్రతిపక్షాలకు కానీ, రైతులకు కానీ?
చూసాం కదండి, ఇప్పుడు గతంలో అటు రాజధాని ఇటు రాజధాని తిప్పి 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 ఇబ్బంది పెట్టినందుకు 2014లో గెలిచినాక వీళ్ళు ఇడిపోవటం వల్ల కానీ ఎలా అన్నా కానీ 2019 వచ్చేటప్పటికి 23 సీట్లతోటే ఆగిపోయి వాళ్ళకి 151 సీట్లు రావటం జరిగింది నిదర్శనం. తర్వాత ఆయన 3 రాజధానులు అన్నాడు, కానీ 99% న్యాయం జరిగింది అనుకుంటున్నా. 5 కోట్ల మంది ప్రజలకు న్యాయం జరిగి ఉండొచ్చు, కానీ 5 లక్షల మందికి ఈ ప్రాంతంలో జరిగిన అన్యాయం వాళ్ళ కన్నీళ్ళకి తుడిసి పెట్టుకుపోయిద్దని చెప్పా వైసీపీ ఆ రోజే. మరి అలాగే మరి 11 సీట్లు పరిమితం అయిందా లేదా? అలాగే ఇప్పుడు కూడా గెలిచి రెండో సంవత్సరం వచ్చింది, ఇంతవరకు ఈ ప్రాంతంలో ఏమీ చేయట్లా. మరి ఇదే పరిస్థితి ఇలాగే కొనసాగింది అనుకోండి, 23లో సగం అంటే 11, 11లో సగం మళ్ళీ 5, 5 కావాలా 170 కావాలా? ఈ చేసే పరిపాలన బట్టే ఉంటుంది. నెక్స్ట్ ఈ మిగతా పార్టీల్లో పోటీ చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే మరి ఎందుకో తెలంగాణ ఆంధ్రాలో మాత్రం ఒక సీటు కూడా ఇండివిజువల్గా ఏ పార్టీ కూడా గెలవనీయకుండా చేస్తున్నారు. మరి అదేదో అర్థం కావట్లేదు, చూద్దాం, దాని గురించి కూడా కనుక్కుందాం. ఎందుకంటే 40% ఓటింగ్ వచ్చినప్పుడు ఏ రాష్ట్రంలో అయినా క్యాలిక్యులేషన్ వేసుకోండి, సీట్లు కూడా 40% రావాలి. మరి అలాంటిది 40% ఓట్లు వస్తే 40% సీట్లు అంటే 60-70 రావాల్సింది, మరి 11 ఎందుకు వచ్చినాయి? గతంలో ప్రభుత్వంలో కూడా మరి అలాగే 2019 ఎలక్షన్లో కూడా మరి అప్పుడు 40% 43% ఓటింగ్ వచ్చిందన్నారు ఆయనకి, బాబు గారికి. మరి ఆయనకి ఆ టైంలో మరి అదే ప్రకారం 60-70 సీట్లు రావాల్సింది, 23 ఎందుకు వచ్చింది? ఇవన్నీ క్యాలిక్యులేషన్ వేసుకోవడానికి మన చేతిలో లెక్కలు అయ్యిందండి మనిషి పెట్టుకోవడానికి.
ఈ కోడిస రైతులకు హామీలు ఇచ్చిన ఈ ప్రభుత్వం ఎందుకని వాటిని అమలు చేయలేకపోతుంది? ఆ కారణాలు ఏంటి?
స్వార్థం.
అమలు చేయలేకపోవడానికి స్వార్థం.
అంటే ఏంటి, అక్కడ భూములు సొంతగా వాళ్ళే కొనుక్కోవాలని చూస్తున్నారా, లేకపోతే రైతుల దగ్గర కొని సంస్థలు లేదా ఫ్యాక్టరీలు, వ్యాపార సంస్థలు ఏర్పాటు చేస్తామని బినామీల ద్వారా వాళ్ళు తీసుకుంటున్నారని అపోహ ఉందా, లేకపోతే నిజంగా అలాంటి జరుగుతుందా?
అంతే కదండి. ఇప్పుడు జరుగుతుంది, 100% జరుగుతుంది, అపోహలు కాదు దీంట్లో. ఎందుకంటే యూనివర్సిటీ దగ్గర రాజధాని 14లో అక్కడ రేట్లు వచ్చినాయి, వెంటనే అక్కడ రాకూడదని చెప్పి ఎన్టీఆర్ పుట్టిన జిల్లా కృష్ణా జిల్లా నూజివీడు రాజధాని అసెంబ్లీ సాక్షిగా ప్రమాణం కూడా చేశాడు ఫస్ట్ సమావేశం అప్పుడే. మరి అలాంటి తుళ్ళూరు రాజధాని అన్నారు. తర్వాత పొలాలు కొనుక్కున్నాక 5 లక్షలు 10 లక్షలు కొనుక్కొని తర్వాత మళ్ళీ ఆ ఎకరాన్ని నలుగురుగా మార్చుకొని 25 సెంటు కూడా ఎకరం కౌలుస్తామని చెప్పి ఆ తర్వాత 5 లక్షలు 10 లక్షలు కొన్నాయి, కోటి రూపాయలు అయిపోయింది పూలింగ్ అనగానే. మరి ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది మీరు ఆలోచించండి. ఈ విధంగా అనేక చెప్పండి.
ఒకటి అమరావతి రాజధాని కొనసాగించాలని డిమాండ్ పై చాలా పార్టీలు మౌనంగా ఉన్నాయి. ఎందుకు అలా మౌనంగా ఉన్నవి? కారణం ఏంటి? రాజధానిని కొనసాగించాలన్నా లేకపోతే కొనసాగించకూడదు, అసలు ఈ భూసేకరణలో కూడా మౌనంగా ఉన్నాయి. ఎందుకని ఏ పార్టీలు స్పందించట్లేదు, మీరు ఒక్కరు ఎందుకు స్పందిస్తున్నారు?
స్వార్థం, నేను నా కుటుంబం బాగుంటే చాలు అనే ఒక స్వార్థం, నేను నా పార్టీ బాగుంటే చాలు అనే ఒక స్వార్థం. నేను ఎప్పుడు కూడా ఏంటంటే ప్రజల కోసం మనం న్యాయం చేస్తే, ప్రజలు బాగుంటే మనం బాగుంటాం, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకోవాలి. అప్పుడే ఎదుగుదల. నేనే బాగుండాలనుకుంటే బాగుండం, అందరూ బాగుండాలని కోరుకుంటేనే మనం బాగుంటాం. అందుకనే పోరాటం అండి.
ఇప్పుడు మీకు ఈ పోరాటంలో మీ పార్టీ స్థాపించి రాజధాని రైతుల పక్షాన పోరాటం చేస్తున్నారు. ఈ పోరాటంలో ప్రజలు మద్దతు ఉందని మీరు నమ్ముతున్నారా?
అవునా, 100కి 100% ఉండి దాని మద్దతు. కాకపోతే కొంత పార్టీల వలన కానీ అనేక రకాల వలన కానీ కొంచెం పైకి మనసులో ఏదైనా ఉండాలో వాళ్ళకి తప్పకుండా ఇది చేసేది కరెక్ట్ అని మాత్రం తెలుసు.
ఇప్పుడు అమరావతి రాజధాని చేయకపోతే రాష్ట్రం అభివృద్ధి దిశ తప్పిపోయినట్లే కదా. ఈ ఉద్యమాన్ని ఒక సంఘటిత ఉద్యమంగా మలిచేందుకు మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నా?
100%.
మీకు ఎవరైనా మద్దతు ఇస్తున్నారా? స్థానికంగా భూములు ఇచ్చే రైతులు మద్దతు ఏమైనా కోరబడుతున్నారా? ఈ డిమాండ్లను న్యాయంగా చట్టపరంగా ఎలా నెరవేర్చాలని భావిస్తున్నారు? దీంట్లో మీ వ్యూహం ఏంటి?
వన్ బై వన్ ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కినట్టు ఒక్కొక్కరు ఒక్కొక్కరు మద్దతు తెలుపుతూ ఉన్నారు. రైతుల నుంచి మద్దతు వస్తుంది, ప్రజల నుంచి మద్దతు వస్తుంది. ఆ తర్వాత ఇంకా మద్దతు కావాలంటే మేము కేంద్ర ప్రభుత్వాన్ని ఢిల్లీకి లేఖలు రాసైనా సరే అమిత్ షా గారి దృష్టికి, మోడీ గారి దృష్టికి, నడ్డా గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ జరిగిన విషయాలు మొత్తం వాళ్ళకి వివరిస్తాము. కేంద్ర ప్రభుత్వం ఇక్కడికి వచ్చి దిగితే చెప్పాం కదా, మా బోర్డు పలక మీద ఇవాళ 2వ అంకె పడితేనే ఇట్లా ఉంది, 3వ అంకె పడితే ముగ్గురు కలిసి పోటీ చేసిన ప్రభుత్వం ఉండదు, ఎలక్షన్ వచ్చి ఆ దిశగా ఉంటుంది. అదండి మా డిమాండ్.
ఈ ఉద్యమాన్ని ఒక సంఘటిత ఉద్యమంగా మలిచేందుకు మీరు చర్యలు తీసుకుంటున్నారన్నారు.
100%.
అలాగే ఈ డిమాండ్లపై మీరు న్యాయంగా కానీ చట్టపరంగా కానీ ఏమైనా వెళ్ళాలనుకుంటున్నారా? ఎలాంటి చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు? కోర్టులు న్యాయ వ్యవస్థ ఈ విషయంలో ఏ విధంగా స్పందించాయి అని మీరు భావిస్తున్నారు?
మేము ఇక్కడ చేసే ఉద్యమం న్యాయమే కాబట్టి కోర్టు నుంచి న్యాయపరంగా వెళ్ళటానికి అవకాశం ఉంది. అలాగే కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సీఎం గారి దగ్గర కానీ, కేంద్ర ప్రభుత్వం మోదీ గారి దగ్గర కానీ, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దగ్గర కానీ వెళ్ళి మాట్లాడతాము. లేఖలు రాసి లేఖల ద్వారాగా మా బృందం ఉంటుంది, వెళ్తారు, మాట్లాడతారు. అలాగే అపోజిషన్ పార్టీ మన వైసీపీ అధినేత జగనన్న గారి దగ్గర కూడా పంపిస్తాం లేఖని, ఇలా ఉందని. మిగతా ఇంకా చిన్న పార్టీలు ఉన్నాయి, అన్ని పార్టీలకి ఆల్ పార్టీస్ మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం.
కాబట్టి ఈ లేఖల ద్వారా ఈ పార్టీలు మీరే చెబుతున్నారు, స్వార్థంగా ఆలోచిస్తున్నారు. ఈ స్వార్థపూరితంగా ఆలోచించే పార్టీలన్నీ స్పందిస్తాయా? లేదా మీరు అడిగే అమరావతి రైతులకు న్యాయం జరగకపోతే మీరు చేయబోయే తదుపరి దశలో వారీగా పోరాటం, మీరు అడిగే పరిహారం, స్థలం, ఇవన్నీ ఆచరణలోకి రాగలవా? దీనికి బడ్జెట్ మరియు గవర్నెన్స్ ఎలా వీలవుతుంది?
అవుతుందండి. ఇప్పుడు మనం ఒక ఊర్లో 2000 ఎకరం పొలం ఉంటే తీసుకుంటాం, దాంట్లో డెవలప్మెంట్ చేసి 500 ఎకరాలు రైతులకి ఇస్తాం, ఒక 500 కోట్లు ఇస్తాం. ఈ మిగతా ఒక 1000 ఎకరాలు మిగిలింది అనుకోండి, రోడ్లు అన్నీ పోను, ఆ 1000 ఎకరాలు 10 కోట్లు కాడికి కొంటే 1000 కోట్లు దాదాపు చాలా వస్తాయి కదా. ఆడ అమౌంట్ వాళ్ళకి ఇవ్వడానికి ఏమైనా సగం వాళ్ళకి ఇవ్వచ్చు. దాంట్లో 10% కదండి మనం ఇచ్చేది రైతులకి, ఎకరానికి కోటి రూపాయలు అంటే దాదాపు 10-15 కోట్లు అమ్ముకుంటాం, వాళ్ళకి 1 కోటి రూపాయలు ఇస్తాం, నష్టం ఏముంది?
అసలే రాజధాని రాష్ట్రం అప్పులు ఊబిలో ఉంది, సంక్షేమ పథకాలు అమలు చేయలేకపోతున్నాను పక్కన. మీరు ఇంత పెద్ద ఎత్తున రాజధాని రైతులకి స్వచ్ఛందంగా వచ్చే వాళ్ళకి ఎక్కువ డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేయటం ద్వారా రైతులు ఏ విధంగా తీసుకుంటారు?
అంటే ఇది ప్రజాధనం వేరు, ప్రజాధనం అనేది ప్రజల కోసం ఖర్చు పెట్టేది, ఎంప్లాయీస్ శాలరీస్ ఇచ్చేది అజెండా, అది వేరు. ఇది ఏంటంటే రైతు భూములు తీసుకొని రైతు భూముల మీద వ్యాపారం చేసేటప్పుడు 10 రూపాయలు వచ్చినప్పుడు రూపాయి ఇవ్వడానికి ఏమైంది, ఇది ఇండివిజువల్, దీని లెక్క దీనికి, దాని లెక్క దానికే ఉండాలి, రెండు కంబైన్ చేయకూడదు కదా.
కోటేశ్వర గారు, ఇప్పుడు రాజధాని రైతుల మద్దతుగా ఓన్లీ ఈ రైతుల్నే మద్దతుగా చేసుకుని మీరు ఉద్యమం కొనసాగించాలంటారా? రాజధాని రైతుల మద్దతుగా యువతను కూడా ఎలా మీరు చైతన్యపరుస్తున్నారు? అలాగే ఇతర ఉద్యమాలు అంటే కార్మిక సంఘాలు, ఉద్యమాలు, ఉద్యోగ భద్రత పోరాటాలు, అమరావతి పోరాటం, ఇలా ఈ సంఘాలన్నింటినీ ఏకం చేయాలని మీరు కోరుకుంటున్నారా? వాళ్ళని కలిసి రావాలని ఏమన్నా మీరు
అన్ని సంఘాలు కలిసి రావాలనే మనస్ఫూర్తి కోరుకుంటాం. ఏ సంఘానికైనా సమస్య వచ్చినప్పుడు వెళ్ళి నిలబడటానికి సిద్ధం.
ఇప్పుడు కోటేశ్వర గారు, రైతులు న్యాయం జరగాలంటే మీరు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా ఉద్యమంగా మారాలని మీరు భావిస్తున్నారా? ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మార్పు ఉంటుందని భావిస్తున్నారా? రాజధానికి భూములు ఇచ్చిన రైతులు అధికార పార్టీకి అవసరమైతే ఎన్ని ఎకరాలైనా ఇస్తామని రైతులు చెబుతున్నారు. మీరు ఇలా డిమాండ్ చేస్తున్నారంటే మీకు రైతులకు మద్దతు లేదా?
అంటే రైతులు మద్దతు ఉంది. రైతులు ఎన్ని ఎకరాలు కావాలని ఇస్తామనే మాట అబద్ధం. రైతుల దగ్గరకు వచ్చి ముఖాముఖిగా మీడియా, అధికార పార్టీ మేము వస్తాం, రైతుల దగ్గర కూర్చొని మాట్లాడదాం, మీరు ఇస్తామన్నారా స్వచ్ఛందంగా అని. వాళ్ళు ఇస్తున్నామన్నారు ఇస్తున్నారని వీళ్ళు చెప్పుకోవడమే కానీ రైతులు మాత్రం సముఖంగా లేరు ఈటానికి. అదే
మీరు రైతులు సుఖంగా లేరు అని మీరు అంటున్నారు. కొన్ని ప్రధాన పత్రికలు, కొన్ని మీడియా ఛానళ్ళు పెద్ద ఎత్తున రైతులు ముందుకు వస్తున్నారు, వేల ఎకరాలు ఇచ్చి రాజధాని అద్భుత రాజధానిగా తయారు చేయడానికి మద్దతు ఇస్తున్నారు. రోజు పత్రికలు చూస్తున్నాం. ఇదంతా బోగస్ అంటారా, వాస్తవం అంటారా?
బోగసే కదా. ఇప్పుడు కొన్ని ఎవరి మీడియాలో వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళ పార్టీ తరఫున మీడియాలు పార్టీ తరఫున చెప్పుకుంటారు, అది సహజమేగా. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి లావాదేవీలు ఏముంటాయో అది ప్రజలకు తెలుసు. ఇలా అమాయక ప్రజలు ఎవరు లేరు. ఇవన్నీ ఎవరి మీడియాలో వాళ్ళు అది తప్పైనా కూడా రాంగ్ అని, రాంగ్ అయినా రైట్ అని చెప్పి వాళ్ళు చెప్పుకోవడం తప్పితే ఇది వాస్తవం. ప్రతి ఛానల్స్ కూడా కొన్ని కొన్ని ఛానళ్ళు కొన్ని కొన్ని పార్టీల తరఫున ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే ఏం జరిగినా మంచి అని చెప్తారు అంతే. ఇక అవతల వాళ్ళు ఏం చేసినా కూడా వీళ్ళు మంచి అని చెప్పుకుంటారు, కానీ అవతల వాళ్ళు తప్పు చేశారని చెప్తా ఉంటారు. ఇక అది సహజమైపోయింది మీడియా. అందుకని మీడియాలో కూడా సూత్తం మానేసి ప్రజలు యూట్యూబ్ ఛానల్స్ చూసుకుంటున్నారు. ఇది వాస్తవమే కదండి.
అవును. ఒకటి చివరగా ఒక ప్రశ్న కోటేశ్వర గారు,
చెప్పండి.
మీరు ఈ పోరాటంలో రాజధాని ప్రాంత భూములు ఇచ్చిన రైతులకు కానీ, త్వరలో ఇవ్వబోతున్న రైతులకు కానీ, అక్కడ నివసిస్తున్న ప్రజలకు కానీ, రాజకీయ పార్టీలకు కానీ మీరు ఇచ్చే సందేశం ఏంటి ఒకసారి చివరిగా చెప్పండి.
హక్కులు పోరాడుకోవాలి. హక్కులు పోరాడుకుంటేనే వస్తాయి, పోరాడుకోకపోతే రావు. పోరాడుకోవటం మన హక్కు. 100% అడిగితే సాధించుకోవాలని పోరాటం చేస్తే సాధ్యం కాంది ఏదీ లేదు.
చివరిగా మీకు ఇచ్చే సందేశం అది. ఓకే, thank you, ధన్యవాదాలు కోటేశ్వర గారు.
అంతేనండి, అంతే. ఓకే ఓకే, ధన్యవాదాలు. Okay, thank you.
మీరు ఏదైతే ఆశిస్తున్నారో అది రైతులకు న్యాయం జరగాలని.
Okay okay, thank you.
సెలవు తీసుకుంటాను.